Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవత దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలను చూసినట్లయితే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములను నెరవేర్చును. కీర్తనకారుడు దావీదు గారు రాస్తూ ఉంటున్నాడు ఏమని? నీ హృదయ వాంఛలను తీర్చగలిగిన దేవుడు ఉన్నాడు, ఆయన యందు నువ్వు సంతోషించుము అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నీ మార్గములు ఏవైతే ఉన్నవో, నీ నడకలు ఏమైతే ఉన్నవో అది యెహోవాకు అప్పగించినట్లయితే ఆయన నీ ఎడల కార్యమును జరిగిస్తాడు అని చక్కగా దావీదు గారు మాట్లాడుతూ వచ్చి ఉంటున్నారు కదా. అయితే మమ్మ మనము గమనించినట్లయితే నిజముగా హృదయ వాంఛలను తీర్చువాడా, హృదయ పాలకుడా అని మనము సాంగ్ కూడా పాడుకుంటూ ఉంటాం కదా. అయితే మన హృదయ ఆంతరంగములో ఏ విధముగా ఉంటున్నవో, ఎలా నడుచుకోగలుగుతున్నవో సమస్తము దేవునికి తెలిసినప్పటికీ కూడా మన హృదయ వాంఛను దేవుడి పైన వేయనే వేయమండి. ఏదో పైకి పెదవుల చేత మాత్రమే దేవుడు అంటాం, ప్రార్థన చేస్తాము, కానీ మనము మరలా యథావిధి స్థితిలోనే హృదయాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతూ ఉంటారు. కానీ దేవుడు అలా అనట్లేదు. దావీదు గారు తన జీవితంలో నేర్చుకున్న గుణపాఠాన్ని మనకు కూడా చెప్తా ఉంటున్నాడు. ఇదిగో యెహోవాను బట్టి సంతోషించుడి, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చువాడు, నీ కార్యములు ఏవైతే ఉన్నవో అవి ఆయనకు అప్పచెప్పుము, ఆయన నీ కార్యములను నెరవేర్చే దేవుడై ఉంటున్నాడని చక్కగా కీర్తనాకారుడు నీతో నాతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. దేవుని వాక్యము తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా చింత యావత్తును నా పైన వేయుడి అని దేవాతి దేవుడే మాట్లాడుతూ వచ్చినప్పటికీ కూడా ఈ లోకంలో అనేకమైనటువంటి వారు వారి చింతలు వారే మోస్తూ, వారి భారమును వారే మోస్తూ ఆ విధముగా వారి జీవిత యాత్రను కొనసాగిస్తూ ఉంటారు కదా. నిజముగా దేవుడు అంటున్నాడు, మీరు ఎందుకు బాధపడతారు, నా పైన వేయండి మీ చింతను, చింత యావత్తును తీర్చగలిగిన వాడను నేను అని దేవుని మాటలు తెలియజేస్తూ ఉంటున్నప్పటికీ కూడా మనుషులు విననోళ్ళని జనాంగముగా ఉంటూ వారి ఇష్టానుసారముగానే వారి ఆలోచన విధానము చేతనే విధముగా నడుచుకొనుచూ ఉంటారు.
కాబట్టి నేటి దినము వరకు అలాంటి స్థితిలోని నా జీవితము ఉందేమో. యేసయ్య చెప్తా ఉంటున్నాడు ఏమనంటే, నీ హృదయమును నాకు అప్పగించుము, నీ హృదయ వాంఛలు ఏమైతే ఉంటున్నాయో నేను వాటన్నిటిని తీర్చడానికి సిద్ధముగా ఉంటున్నాను. నీ హృదయాన్ని నాకు అప్పగించినట్లయితే నేను దానిని బాగు చేస్తాను. అందులో ఉంటున్న భారాన్ని, పాపమునన్నిటిని తీసివేసి నేను నిత్య జీవాన్ని లేక నిత్య హృదయాన్ని, నూతనమైనటువంటి హృదయాన్ని నీకు దయచేస్తానని దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఇంత చక్కటి దేవుడు మనకుండగా నిజముగా నీ హృదయాన్ని ఈ స్థితిలో ఉన్న స్థితిలోనే దేవునికి అప్పగించినట్లయితే ఆయన కార్యములను మనం రుచి చూస్తాము. కనుక ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నిజముగా ప్రభు హృదయ వాంఛలను తీర్చువాడవు నీవై ఉంటున్నావు తండ్రి. నీ కృప ద్వారానే నిన్ను బట్టి మేము సంతోషించి ఆనందించి గంతులు వేయుటకు ప్రభా నీ కృపను చూపించండి. మా కార్యములన్నీ ప్రభ నీకు అప్పగించినప్పుడు దేవా సకాలములో వాటన్నిటినీ ప్రభ సఫలపరచగలిగిన మా మంచి సమరయుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీ కృప ద్వారానే ప్రభ నడిపించి పోషించి బలపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైజ్ the lord అందరికీ.